Hi friends, welcome to our channel. Salaar movie 1000 కోట్లు రాబట్టాలంటే ఆ విషయంలో క్లిక్ అవ్వాల్సిందే అంటున్నారు ట్రేడ్ పండితులు. ఆ విషయం తెలుసుకునే ముందు ఈ వీడియోను పూర్తిగా చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి. Pan Indian star Prabhas latest movie Salaar గ్రాండ్గా పలు భాషల్లో ఆడియన్స్ ముందుకు వచ్చి ఫస్ట్ డే ఫస్ట్ షో నుండి సూపర్ హిట్ టాక్ సంపాదించింది. ప్రశాంత్ నీల్ తెరకెక్కించిన ఈ మూవీలో శృతి హాసన్ హీరోయిన్గా నటించగా కీలక పాత్రలో పృథ్వీరాజ్ సుకుమారన్, జగపతి బాబు, ఈశ్వర్రావు, బాబీ సింహ నటించారు. హోంబలే ఫిలిం సంస్థ ప్రతిష్టాత్మకంగా నిర్మించిన salaar ఫస్ట్ డే వరల్డ్ వైడ్గా 178 కోట్ల గ్రాస్ను కొల్లగొట్టింది. ఇక ఇటీవల ప్రశాంత్ నీల్ తెరకెక్కించిన కేజీఎఫ్ చాప్టర్ 2 మూవీ క్లోజింగ్లో 1200 కోట్లు కలెక్షన్ రాబట్టిన విషయం తెలిసిందే. అలానే అంతకుముందు రిలీజ్ అయిన బాహుబలి 2 1900 కోట్లు రాబట్టగా త్రిబుల్ ఆర్ కూడా దాదాపు 1200 కోట్ల వరకు కలెక్షన్ అందుకుంది. అయితే ఈ మూడు సినిమాలు కూడా హిందీ మార్కెట్లో బాగా క్లిక్ అయ్యాయి. అలానే బాహుబలి 2 510 కోట్లు, త్రిబుల్ ఆర్ 275 కోట్లు, కేజీఎఫ్ చాప్టర్ 2 435 కోట్లు నెట్ కలెక్షన్ అక్కడ కొల్లగొట్టాయి. విషయం ఏమిటంటే ఇప్పుడు మంచి టాక్ సొంతం చేసుకున్న salaar movie 1000 కోట్ల గ్రాస్ మార్కును చేరుకోవాలంటే హిందీలో బాగా రాబట్టాల్సి ఉంటుంది. కాగా triple R movie first day Hindi 19 కోట్ల నెట్ సొంతం చేసుకోగా తాజాగా salaar movie 15 కోట్లు అందుకుంది. మరి ఆ భారీ మొత్తాన్ని salaar ఎంతవరకు చేరుకుంటుందో చూడాలి. మరి salaar movie 1000 కోట్ల గ్రాస్ మార్కు దాటుతుందా? దాటితే ఎన్ని కోట్లు కలెక్ట్ చేస్తుందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాము.